అందరికీ నమస్కారం. వాస్తు అనేది చిన్న నిర్మాణానికైనా సరే, పెద్ద నిర్మాణానికైనా సరే, ఏ నిర్మాణానికైనా సరే ఒకటే. కాబట్టి ఇప్పుడు మనం వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారి ఈ గృహానికి సంబంధించి తూర్పు ఈశాన్యంగా ఏర్పాటు చేయటం జరిగింది. మరలా మనం ఎక్కడైనా ఎటువంటి నిర్మాణం కట్టినా కూడా భూమి లెవెలు ఈ విధంగా ఫౌండేషన్ అనేది వేసుకోవాలి. సో ఇది తూర్పు ఫౌండేషన్, తర్వాత ఇది ఉత్తరానికి సంబంధించినటువంటి ఫౌండేషన్, ఇది తూర్పు ఈశాన్యంగా నడక. కాబట్టి ఏ డైరెక్షన్లో పెరగాలి, ఏ డైరెక్షన్లో పెరగకూడదు అనేటువంటి నియమాన్ని కూడా మనం పాటించి గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు అది వాస్తు ప్రకారం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి చిన్న నిర్మాణానికైనా పెద్ద నిర్మాణానికైనా వాస్తు ఒకటే.